హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఒక చిన్న మాట అండి, ఈ చిన్న క్లిప్ అనేది షార్ట్ అని చేశాను. ఆ షార్ట్కి పాట పెట్టి షార్ట్ చేశానండి. ఆ షార్ట్ ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. షార్ట్ కనుక చూడకపోతే చూసి ఆ షార్ట్ చేసి పెట్టాను, అది ఎలా ఉంది ఏంటిది అనేది చెప్పండి, బాగుందో లేదో. ఇక అదండి. అయితే ఇప్పుడు వచ్చేసి నేనైతే బయలుదేరాను. ఎక్కడికి బయలుదేరానంటే ఫంక్షన్కి బయలుదేరానండి. ఫంక్షన్కి సత్యనారాయణ నోములు నోచుకుంటున్నారైతే అక్కడికైతే వెళ్ళాము. ఆడికి వెళ్తా నేను పొద్దున్నే వెళ్తా బయలుదేరి వెళ్ళేటప్పుడు చిన్న క్లిప్ అనేది ఉండాలని చెప్పి చిన్న క్లిప్ అయితే తీపించుకున్నాను. మా మరిది వాళ్ళ అమ్మాయి తీసిందండి, మా అమ్మాయే తీసిందనమాట. ఆ కొంచెం క్లిప్ తీసింది. బస్సు ఎక్కటము, మేము దారిని వెళ్ళటం అది మొత్తం తీద్దాం అనుకున్నాను. అప్పటికే బస్సు వచ్చేసిందండి. బస్సు వచ్చేసరికి ఇక నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. సరే ఆ చిన్న క్లిప్ అన్న తీయమ్మా అంటే మామూలు తీసిందనమాట. ఆ చిన్న క్లిప్ తీసింది. తీసి దాన్ని నేను షార్ట్గా రీల్ అయితే చేసి పెట్టానండి. అది ఎలా ఉంది ఏంటిదో కూడా నాకు చెప్పండి కామెంట్ చేసి, బాగుందా లేదో. ఇక వచ్చేసి బయలుదేరి వచ్చేసాము. బయలుదేరేసి వచ్చినాక బస్సు దిగి, అంటే బస్సు ఎక్కినాక బస్సులో అయితే నేను వీడియో తీయలేదు. మళ్ళీ మేము ఫంక్షన్ కాడికి వెళ్ళేటప్పుడు ఆటో ఎక్కామండి. ఆటో ఎక్కినప్పుడు మా ఇక ఇదన్నా తీద్దామని చెప్పి తీశాను. తీస్తా ఇక మేము వెళ్ళేటప్పుడు అనమాట, ఆటోలో ఉండి నేను వెళ్ళేటప్పుడు ఈ వీడియో తీస్తున్నాను. అయితే మేము కూడా కనపడతాంలేండి, అంటే మేము ఆటోలో ఉండేది కూడా నేను తీశాను, మీకు చూపెడతాను. అయితే మీకు ఒక విషయం చెప్పాలండి, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఎంత నీట్గా వెళ్ళాము, ఫంక్షన్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు అంత చండాలంగా వచ్చామండి. మా మొఖాలు ఇప్పుడు మీరు చూడండి ఒకసారి. మేము ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎంత నీట్గా ఉన్నామో, వచ్చేటప్పుడు అంత జిడ్డు కడతా ఉన్నాము. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మీకు వీడియో తీసి షేర్ చేస్తున్నాను, వచ్చేటప్పుడు కూడా మీకు షేర్ చేస్తానండి. చూడండి, ఇదిగో చూడండి, ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎంత నీట్గా ఉన్నామో. అన్ని అంటే మేము వెళ్తున్నామని చెప్పి చూపించా కదా మీకు. ఇప్పుడు మేము ఆటోలో మళ్ళీ మా ముగ్గురు చూపెడుతున్నాను. మేము ముగ్గురం ఎవరు అంటే నేను, మా తోటికోడలు, మా అత్తయ్య అండి. మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాం అనమాట ఫంక్షన్కి. ఇక అదండి. ఇప్పుడు చూసారు ఎంత నీట్గా ఉన్నాము మేము. వచ్చేటప్పుడు కూడా మీకు చూపెడతాను, మా మొహాలు ఎలా ఉండయో మీకు అర్థమైద్ది. నిజంగా అండి, వెళ్ళినాక అక్కడ అందరూ చుట్టాలు ఉన్నారు. ఇంటింటికి పూజ చేసినట్టుగా ఇంటింటికి తిరిగామన్నమాట. ఇంటింటికి తిరిగాము. అక్కడైతే ఒకళ్ళు జాకెట్ ముక్కలు పెట్టారండి, అది కూడా మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళది నేనైతే అంటే ఇంటింటికి వెళ్ళాం కదా, ప్రతి ఒక్కళ్ళది వీడియో అయితే తీయలేదు, ఒక్కళ్ళ సాటే తీసానండి నేను. అక్కడిది మీకు షేర్ చేస్తాను. ఇక అయితే ఇప్పుడైతే మేము ఫంక్షన్ కాడికి వెళ్తున్నాం కదా, ఫంక్షన్ కాడికి వెళ్తా వచ్చేటప్పుడు అండి స్కూల్ బస్సు ఎక్కాము. స్కూల్ బస్ అంటే మా అమ్మాయి వాళ్ళ స్కూల్ బస్సు ఎక్కాము. ఆ స్కూల్ బస్సు ఎక్కితేనండి నిజంగా వాళ్ళు ఎంత ఆప్యాయంగా ఆంటీ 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 అని ఎంత ఆప్యాయంగా పలకరించారో. నా వీడియోలన్నీ చూస్తారంటంటే వాళ్ళు, అంటే మీ వీడియోలన్నీ చూస్తామంటే మీ ఇల్లు చాలా బాగుంది ఆంటీ అని చెప్పి నాకు బస్సులో చెప్పారండి. అయితే నేను ఇక వీడియో తీశాను వాళ్ళని. వీళ్ళు ఇంత ఆప్యాయంగా నన్ను పలకరిస్తా మీ వీడియోలు చూస్తున్నామంటే నేను వీడియో తీయకుండా ఎలా ఉంటా చెప్పండి. అందుకని చెప్పి పిల్లలందరినీ వీడియో తీశాను. వచ్చేటప్పుడు ఆ బస్సు ఎక్కాము, మాకు బస్సులు అందలేదండి. బస్సులు అందక మేము ఇక ఆ బస్సు ఎక్కి వచ్చామన్నమాట. మా పల్లెటూరు పరిస్థితులు ఇలా ఉంటాయండి. పల్లెటూరు పల్లెటూరు అని అంటాం కానీ పల్లెటూరుకి టయానికి బస్సులు రావు. మేము ఏదైనా ప్రయాణం చేసి ఎటన్నా వెళ్ళాలన్నా మాకు ఇబ్బంది అనమాట. ఇంటింటికి బండి ఉంటేనే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కానీ బండ్లు లేని వాళ్ళ పరిస్థితులు ఇప్పుడు మాకుమాలు ఉంటాయి. నేను ఇక్కడ బస్సులు లేక ఎంతసేపు కూర్చున్నాను బస్ స్టాండ్ దగ్గర అనేది కూడా మీకు వీడియో షేర్ చేశానండి. చూడండి, చూస్తా ఉంటే నేను ఫంక్షన్ కాడికి వెళ్ళింది, ఫంక్షన్ కాడి నుంచి తిరిగి వచ్చేది కూడా మీకు వీడియో షేర్ చేశాను. చూస్తూ ఉండండి. నేను ఫంక్షన్కి వెళ్ళి బస్సులు లేక ఎంత కష్టపడ్డానో, ఎంత ఇబ్బంది పడ్డామో నేను ఈ వీడియోలో మొత్తం చూపించాను మీకు. ఈ వీడియో చూస్తూ ఉండండి. ఇక మేమైతే ఫంక్షన్ దగ్గరకు వచ్చేసామండి. మేము వెళ్ళేసరికి వ్రతం అయితే అయిపోయింది. మేము 10ంటికి వెళ్ళిపోయామండి. 10ంటికి వెళ్ళిపోయినా వాళ్ళు పొద్దున్నే స్టార్ట్ చేశారంట. అంటే ఫంక్షన్ లాగా ఫంక్షన్ హాల్ బుక్ చేసి అక్కడ భోజనాలు అయ్యి అందరినీ అక్కడ పిలిచారనమాట. అందుకని చెప్పి పొద్దున్నే నోములు అయితే నోసుకున్నారంట. అందుకని చెప్పి మేము వెళ్ళేసరికి నోములు అయిపోయినాయి. సరేనని ఇక నోములు అన్నీ అయిపోయినాయి కదా, వెళ్ళినాక ఇక మేము అక్షంతలు వేసి కలసం మీద దండం పెట్టుకున్నామండి. దండం పెట్టుకొని ప్రసాదం అవి తీసుకొని ఇక అక్కడ టిఫిన్ చేసామన్నమాట. టిఫిన్ వచ్చేసి అప్పుడు ఇక మళ్ళీ ఏరే వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఏరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చొని మళ్ళీ వచ్చామన్నమాట. ఇదిగోండి ఇక్కడ మీకు ఇక్కడ వీళ్ళు కనపడుతున్నారు కదా, వీళ్ళు వచ్చేసి మా తమ్ముడు పిల్లలండి. అగో బుడ్డోడు ఉన్నాడు, మీకు తెలుసు కదా, నా వీడియోలో కనపడతా ఉంటాడు. ఇప్పుడు వీళ్ళు పెద్ద తమ్ముడు పిల్లలు, ఆ చిన్న ఆయనేమో చిన్న తమ్ముడు కొడుకు అనమాట. వాళ్ళకి బాయ్ చెప్పమని చెబుతున్నాను. అయితే ఇంత పెద్ద అయింది పుట్టినరోజు అంట. పుట్టినరోజు అయితే అంటే అంత ముందు రోజు పుట్టినరోజు అయిందంట. పుట్టినరోజు అయింది అక్క నిన్న అని చెబుతున్నాడు మా తమ్ముడు. ఇక నేను వీడియో కట్ చేసి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాను. నేను చెప్పలేకపోయా కదా, అందుకని ఇప్పుడు చెబుతున్నానని చెప్పి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పానండి. చెప్పినాక ఇక మేము ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. టైం ఉంది కదా అని చెప్పి అక్కడ నుంచి టిఫిన్ చేసేసి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అంటే మా అత్తయ్య వాళ్ళు మా చుట్టాలు ఉన్నారైతే ఇక అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి చాలాసేపు కూర్చున్నామండి. కనీసం గంట 2 గంటలు అక్కడ కూర్చున్నాము. కూర్చొని ఆ 2 గంటల్లో ఎన్ని ఇళ్ళు ఉండే ఆ ఇల్లు మొత్తం తిరిగి వచ్చాము. అందరిని పలకరించుకుంటూ వచ్చి మళ్ళీ అప్పుడు ఫంక్షన్ కాడికి వచ్చామండి.
ఇక మేము ఫంక్షన్ కాడికి వచ్చామని చెప్పి ఇక్కడ మీకు చూపెడుతున్నాను. ఇక చూడండి, ఫంక్షన్ కాడికి అయితే వచ్చేసాము.
ఇక్కడ ఫంక్షన్ హాల్లో భోజనాలు అయితే
ఇక్కడ పెడుతున్నారండి. ఇంటి దగ్గర కాకుండా ఫంక్షన్ హాల్లో పెడుతున్నారు భోజనాలు. అయితే ఇక ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చి మళ్ళీ మీకు షేర్ చేస్తున్నాను, మేము ఫంక్షన్ హాల్కి వచ్చామండి అని చెప్పి. అయితే నేను ఇక్కడ పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని అయితే ఇక్కడ నేను వీడియోలో చూపించట్లేదండి. ఎందుకంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కాబట్టి నేనైతే తీయలేదు. వాళ్ళని అడగను కూడా అడగలేదండి. మా చుట్టాలేను, కాకుంటే నేను అడగలేదు. ఎందుకంటే వాళ్ళు బిజీలో వాళ్ళు ఉండారు, మనం పోయి దీని గురించి ఏం అడుగుతాంలే అని చెప్పి నేనైతే ఎవరిని అడగలేదు. అందుకని నేను ఇక వాళ్ళ అంటే వాళ్ళని అడగకుండా మనం వీడియో తీయటం బాగోదు కదా అని చెప్పి నేనైతే తీయలేదండి వీడియో. ఇక ఇక్కడైతే ఇక అక్కడ కాసేపు కూర్చున్నాము. కూర్చొని ఇక వాళ్ళ దండలే మార్చుకొని అందరూ అక్షంతలు వేసి వస్తున్నారు. అక్షంతలు వేసి మేము కూడా ఇక భోజనానికి అయితే వచ్చామండి. ఇక ఇక్కడైతే భోజనం తింటా ఉన్నాము, చూస్తా ఉండండి. ఇదిగోండి, ఇక్కడ నాకు బొట్టు పెడుతుంది చూడండి. నాకైతే నానమ్మ అయిద్ది, మా అత్తయ్యకి చిన్నమ్మ అయిద్దండి. ఇక ఇక్కడ మేము వచ్చామైతే బొట్టు పెట్టి జాకెట్ ముక్కలు అవి పెడుతుంది. అయితే ఇక్కడ అత్తయ్య ఉందండి, అత్తయ్య పెట్టకూడదు అని చెప్పి నాయనమ్మ చేత పెట్టిస్తుందండి మా ఇద్దరికి, అంటే మా తోటికోళ్ళకి నాకు ఇక్కడ పెట్టిస్తుంది అనమాట. అయితే ఇక్కడ చూపెడతాను కూడా మీకు అత్తయ్యని. ఇక్కడ మాకు బొట్టు పెట్టి నాయనమ్మే మాకు జాకెట్ ముక్కలు పెట్టిందండి అక్కడికి వెళ్ళామని చెప్పి. ఇక జాకెట్ ముక్కలు అవి పెట్టినాక ఇక చూడండి, ఇక్కడ మీకు అత్తయ్యని చూపెడతాను. ఈ అత్తయ్యనండి పెట్టించింది మా ఇద్దరికి ఇంటికి వచ్చామని చెప్పి. ఇక ఇక్కడ వచ్చేసి తులసమ్మని చూపెడతాను చూడండి. ఆ ముసలమ్మ అయినా ఎంత చక్కగా ఇంట్లో పూజ చేసుకుంటుందో, నాకు భలే నచ్చిందండి. అందుకనే చెప్పి ఇక్కడ నేను వీడియో తీసుకున్నాను. తులసమ్మని చూసారా? తులసమ్మని చూస్తేనే మనకు అర్థమైపోద్ది, ఇంట్లో మనకి తులసమ్మే చెప్పిద్దండి మన ఇంట్లో ఎలా ఉంది ఏంటిది అనేది మనకు తులసమ్మే చక్కగా చెప్పిద్ది. ఇంట్లో ఎంత దైవశక్తి ఉంది లేనిది అనేది తులసమ్మే చెప్పేసిద్ది. నాకైతే బాగా నచ్చిందండి. ఇక్కడైతే నేను వీడియో తీయకుండా ఉండలేకపోయాను.
ఇక నేను జాకెట్ ముక్కలు అవి పెట్టించుకున్నాక వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వచ్చామండి. వచ్చేటప్పుడు ఇక ఇక్కడ వచ్చేసి మా ఆ ఊర్లో బస్సులు లేవండి, బస్సులు కానీ ఆటోలు కానీ లేవు ఆ టయానికి. ఇక మా తమ్ముడికి ఫోన్ చేసి, మా తమ్ముడు వచ్చేసి పేరు వచ్చేసి అజయ్ అండి. ఫోన్ చేసాము. ఫోన్ చేసి అజయ్ కొంచెం అక్కడ బస్సుల దగ్గర దింపిది కానీ రా అంటే సరే అని చెప్పి వస్తానక్క అన్నాడు. అయితే ఇక వచ్చాడండి. వచ్చి నేను అడిగానండి, అయితే అజయ్ ఇక్కడ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపాలస్వామి గుడి ఉందంట, గుడి దగ్గరికి వెళ్దాం అజయ్, వెళ్ళి దండం పెట్టుకొని వెళ్ళిపోదాం అన్నాను. సరేనక్క ఎక్కండి వెళ్దాము, గుడి దగ్గరికి వెళ్ళినాకే మిమ్మల్ని వదిలిపెట్టి వస్తానన్నాడు. సరేనని చెప్పి మా తోటికోడలిని కూడా అంతకుముందు చాలాసార్లు అడిగాను. ఎందుకంటే ఆ ఊర్లో గుడి ఉంది, తిరణాలు ఉంది, రేపు తిరణాలు ఉందని చెప్పుకుంటున్నారు. నాకు ఇక తెలిసినాక నాకు ఉండాలనిపించలేదు, ముందు గుడి దగ్గరికి వెళ్ళాలి, దండం పెట్టుకోవాలని అనిపించింది. అట్లా మా తోటికోడలిని అయితే అడుగుతానే ఉన్నాను, అమ్మాయి గుడి దగ్గరికి వెళ్దాం, అమ్మాయి గుడి దగ్గరికి వెళ్దాం అని చెప్పి అడుగుతానే ఉన్నానండి మా తోటికోడలిని. ఇక మా తోటికోడలు ఏమనుకుందో నాకైతే తెలియదు, కానీ ఏమన్నా అనుకొని నేను మటుకి గుడి దగ్గరికి వెళ్ళాలి అని ఫిక్స్ అయిపోయాను. అయిపోయే వెళ్దాం వెళ్దాం అని చెప్పి అడిగానండి. అలానే మా తమ్ముడు ఎలాగో బండి మీద వదిలిపెడుతున్నాడు కదా మమ్మల్ని బస్సు దగ్గర అని చెప్పి, ఇక మా తమ్ముడు కూడా అడిగితే మా తమ్ముడు కూడా అన్నాడు, సరేనక్క నేను వదిలిపెడతాను, గుడి దగ్గర తీసుకెళ్ళి మిమ్మల్ని బస్సు దగ్గర వదిలిపెడతాను అన్నాడు. ఇంకా సంతోషం అనిపించింది. సంతోషం అనిపించి గుళ్ళోకి వెళ్ళంగానే వీడియో తీద్దామంటే ఏమంటారో అనుకున్నానండి. ఇక అమ్మమ్మ ఉంది. అయితే అమ్మమ్మ మన జాకెట్ ముక్కలు పెట్టింది కదండి అత్తయ్య, వాళ్ళ అమ్మ అనమాట ఇక్కడ గుళ్ళో చేసేది. అమ్మమ్మని వెళ్ళి పలకరించాము. పలకరించినాక అమ్మమ్మ వీడియో తీసుకోవచ్చు అంటే ఏం కదమ్మా తీసుకోవచ్చు తీసుకోండి అని చెప్పి చెప్పిందండి. చెప్పినాక ఇక మా తమ్ముడిని అజయ్ వీడియో తీయి, నేను చూశాను, నాతో పాటు నా వీడియో చూసే వాళ్ళందరూ దర్శనం చేసుకుంటారు అని చెప్పి ఇక్కడ మా తమ్ముడి చేత వీడియో తీపిచ్చానండి. మా తమ్ముడు కూడా సరే నాకు తీస్తానని చెప్పి తీశాడండి. తీసి కొన్ని ఫోటోలు కూడా దించాడు. ఈ ఫోటోలు కూడా లాస్ట్కి షేర్ చేస్తాను, మేము దిగిన ఫోటోలు కూడా చూసి ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. అండ్ ఇక అమ్మమ్మ అండి చక్కగా బొట్టు పెట్టింది వెళ్ళంగానే. ఆ అమ్మవారి కాడ తీసి, అమ్మవారి కాడిది కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ పొట్లంలో కట్టించింది, మా తోటికోడలికి ఇచ్చింది, నాకు ఇచ్చింది. నేనైతే నిమ్మకాయలు అడిగానండి. నిమ్మకాయలు అడిగితే అమ్మ లేవు రేపు తిరణాలు కదా, ఇక అంతా శుభ్రం చేసి చెట్లో వేసేసాము అంది. సరేలే అమ్మమ్మ ఈ కుంకుమ అయితే ఇచ్చావు కదా సాల్లే అని చెప్పి ఇక అక్షంతలు కూడా వేసిందండి. అక్షంతలు వేసి ఆశీర్వాదం కూడా ఇచ్చింది. ఇక అదండి వెళ్ళేటప్పుడు అయితే అమ్మవారిని కూడా మేము వెళ్ళింది నోములకి వెళ్ళొత్తా కూడా చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాను. గుడి దగ్గర ప్రభను కూడా రెడీ చేస్తున్నారండి. అయితే అంతా అయిపోలేదు ప్రభ రెడీ చేయటం కూడా కొంచెమే, కానీ ఎంత అందంగా కనపడుతుందో చూడండి ప్రభ. తెల్లారితే తిరణాలంటండి, అందుకని ఇవన్నీ కాడ విడిగా ఉన్నాయి అనమాట గుడి దగ్గర. ప్రభను కూడా చక్కగా తయారు చేస్తున్నారు, రెడీ చేసేస్తున్నారు. ఇక అదండి మేమైతే ఇక బస్సు కాడికి వెళ్ళిపోయాము.
బస్సు లేక ఇక్కడ కూర్చున్నాం, బస్సులు లేవు. నోముల కాడికి వెళ్ళి ఫంక్షన్ కాడికి వెళ్ళి ఇటు వచ్చి ఇదిగో ఇక్కడ కూర్చున్నాం. ఇక
వస్తున్నారు.
రాని బస్ స్టాండ్ బయట కూర్చున్నామండి.
ఆన్లైనా? కాదుగా, ఆన్లైన్ కాదుగా.
మామూలుగా మాట్లాడుతున్నాం వీడియో.
మా ఊరు వెళ్ళాలంటే ఎంత 10 నిమిషాలు పట్టిద్దమ్మా? 10 నిమిషాలు పట్టిద్ది. ఇక్కడ గంట పెట్టి కూర్చున్నాం, బస్సులు లేవు. మా పల్లెటూరు పరిస్థితులు ఇవి ఇలా ఉంటాయండి.
బస్సు వచ్చింది.
టయానికి బస్సులు ఉండవు, ఆటోలు ఉండవు.
బస్సు వచ్చింది.
వచ్చిందా?
బస్సు
ఆగిద్దంటావా?
వస్తాడు.
ఇప్పుడు మీతో మాట్లాడాను కదండి. ఇక గంట సేపు కూర్చున్నాక బస్సు వచ్చింది. బస్సు వచ్చినాక ఇక బస్సు అయితే ఎక్కామండి. బస్సు ఎక్కినాక ఇప్పుడు మా ఊరికను ఇప్పుడు మేము వెళ్ళిన కాడికి ఒక అరగంట ప్రయాణం అండి. బండి ఉంటే వెళ్ళొచ్చు రావచ్చు, అరగంటలో వెళ్ళొచ్చు అరగంటలో రావచ్చు అనమాట. ఇబ్బంది ఉండదు. బస్సు అయ్యేసరికి మాకు చాలా రిస్క్ అయిపోయి చాలా ఇబ్బంది పడ్డాము. ఈ బస్సు అయితే ఎక్కాము. బస్సు ఎక్కినాక మళ్ళీ దిగినాక కూడా గంట సేపు కూర్చున్నామండి. ఇక ఈ లోపల మా అమ్మాయి స్కూల్ బస్సు వచ్చింది కదా, మా అమ్మాయి అయితే ఫోన్ చేసింది, అమ్మ మీరు అక్కడే ఉండండి మేము వస్తున్నాము బస్సు ఎక్కిద్దరు కానీ మా స్కూల్ బస్సు అని చెప్పి. సరే అని చెప్పి అక్కడ దిగినాక మా అమ్మాయి వాళ్ళది స్కూల్ బస్సు వచ్చిందండి. ఆ స్కూల్ బస్సు అయితే ఎక్కాము. ఎక్కినాక ఆ పిల్లల సంతోషం చూడండి ఒకసారి. చూశారు కదండి. అసలు నేను ఎక్కంగానే ముందు నేనైతే అసలు అప్పుడే వీడియో తీసుకుంటే ఎంత బాగుండేదా అనిపించింది. ఎక్కంగానే హాయ్ ఆంటీ హాయ్ ఆంటీ అని అందరూ పలకరించారండి. అందరూ పలకరించి పక్కా పల్లెటూరు ఆంటీ అన్నారండి. నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకనంటే నేను ఈ వీడియోలు తీసి షేర్ చేయబట్టి ఇంతమంది పిల్లలకి నేను తెలిసానా అన్న సంతోషం నాకు కలిగిందనమాట. నిజంగా అండి. అదే నేను ఈ వీడియోలు తీయబడితే ఈ పిల్లలు ఎవరికి నేను తెలియదు. నేను వీడియోలు తీయబట్టి పిల్లలు అందరూ వీడియోలు చూడబట్టి పక్కా పల్లెటూరు ఆంటీ అని చెప్పి నా ఛానల్ పేరు పెట్టి నన్ను పిలిచారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అందుకని ఇక్కడ వీడియో తీశానండి. పిల్లల కోసమే వీడియో తీశాను. పిల్లలందరూ చూశారు, ఎంత సంతోషంగా ఉండారు అసలుకి. వీళ్ళందరూ నా వీడియోలు చూస్తారంట, అందుకని చెప్పి అందరినీ వీడియో తీశాను.
బాగానే ఉండవు, ఏమైంది?
యశు. పక్కా పల్లెటూరు రమాదేవి.
నేను తీయాల, నేను తీయాల, పిల్లల్ని బాగా అరుతున్నాడు అది.
బిస్కెట్ కావాలా ఫ్రెండ్స్? వద్దులే నేను. సూరి హాయ్ అంటే చెప్పు. Marigold biscuit friends. Bye.
చెప్పండి, బాయ్ చెప్పండి. సైలెంట్గా సైలెంట్గా చెప్పండి.
ఉప్పు.
చేస్తాను, ఆపుతున్నాలే. పిల్లలందరూ వీడియోలు చూస్తున్నారంట, తీయపోతే ఎట్టా? ఏందో పడింది.
ప్యాకెట్.
చూశారు కదండి, పిల్లలు ఎంత ఆప్యాయంగా ఆంటీ ఆంటీ అనుకుంటే ఎంత ఆప్యాయంగా పలకరిస్తున్నారో నిజంగా చాలా సంతోషం అనిపించిందండి. పిల్లల్లో ఏ కలుషము అంటే మనసులో ఏ కలుషం లేకుండా చక్కగా పలకరిస్తుంటే చాలా సంతోషం అనిపించింది. ఇంతకన్నా ఏం కావాలి అనిపించిందండి. నేను ఒక వీడియో తీసి షేర్ చేస్తే ఆ వీడియో చూసి ఆంటీ ఆంటీ అని అంత ఆప్యాయంగా పలకరిస్తుంటే చాలా సంతోషం అనిపించింది. బాయ్ అండి.